Hi everyone, welcome back to our channel Ruby Sisters. ఈరోజు రెసిపీ వచ్చేసి tomato ketchup or tomato sauce. మనం ఏం స్నాక్స్ తింటున్నా పక్కన ఖచ్చితంగా tomato sauce ఉండాల్సిందే. బయట నుంచి తెచ్చుకునేది హెల్దీ అండ్ హైజీనిక్గా ఉండవు కాబట్టి ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా టమాటాలను తీసుకోండి. బాగా పండినవి చూసి తీసుకోండి. పుచ్చులేమీ లేకుండా కొంచెం ఫ్రెష్వి మంచివి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని టమాటాలన్నీ కూడా అందులో వేసేసుకుని బాగా క్లీన్ చేసుకోండి. ఇలా ముచ్చుకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసుకుని బాగా క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలా తీసుకున్న తర్వాత పొడి క్లాత్తో తడేమీ లేకుండా ఈ విధంగా బాగా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ముచ్చుకి తీసేసుకుని ఒక టమాటాని ఒక నాలుగు ఐదు ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నవి అవసరం లేదు, నాలుగైదు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనకి ఏం కావాలనేది చూద్దాము. వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా పొట్టు తీసేసుకుని ఒక ఐదు వరకు కూడా పక్కన పెట్టేసుకోండి. ఒక నాలుగు వరకు కూడా ఎండుమిర్చిని తీసుకోండి. ఇప్పుడు కట్ చేసి మనం పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు అన్నీ కూడా ఇప్పుడు ఒక కుక్కర్ తీసేసుకుని అందులోకి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు అయితే టమాటాలని తీసుకున్నానండి. ఒక అర కేజీ వరకు కూడా టమాటాలకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎంతెంత క్వాంటిటీ పడుతుంది అనేది నేను చూపిస్తున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలన్నీ కూడా కుక్కర్లోకి వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి కూడా ఇందులో యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు కూడా వాటర్ వేసుకుని విజిల్ పెట్టేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడకపెట్టుకోండి టమాటాలని. ఇలా విజిల్ పూర్తిగా చల్లారిన తర్వాత కుక్కర్ మూతని ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి వీడియో క్లిప్లో చూడండి, చూపిస్తాను. ఇలా బాగా టమాటాలు అనేది ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు టమాటాలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులోకి యాడ్ చేసుకోండి. ఇందులో వాటర్ ఏమైనా ఉంటే గనక వాటర్ని పక్కకు తీసేసుకొని ఓన్లీ టమాటా ముక్కల్ని వేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. లేదు అంటే గనక మొత్తం టమాటా ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. ఈ వీడియో క్లిప్లో చూడండి ఒకసారి, ఈ విధంగా మొత్తం ఫైన్గా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని గిన్నె పైన ఫిల్టర్ పెట్టేసుకోండి. ఏదైనా ఫిల్టర్ పెట్టేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా టమాటా పేస్ట్ని వేసిన తర్వాత ముందుగా చెప్పాను కదా, ఏమైనా వాటర్ ఉంటే కనుక పక్కకు తీసి పెట్టుకోమని, ఆ వాటర్ని కూడా ఈ ఫిల్టర్లో వేసేసుకుని వాటర్ని కూడా ఫిల్టర్ చేసుకోండి. ఇలా గింజలు తొక్కలు ఏమైనా ఉన్నా సరే పక్కకు వచ్చేస్తుంది. ఈ పేస్ట్ అనేది ఇంకా సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకున్న టొమాటో పేస్ట్ ఉంది కదా, అది ప్యాన్లోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు కూడా సాల్ట్ని వేసుకోండి. మీకు సాల్ట్ అనేది అవైలబుల్లో లేకపోతే కనుక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా కల్లుప్పు కూడా వేసుకోవచ్చు.
ఉప్పు వేసిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు కూడా షుగర్ని వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు కూడా కలుపుకుంటూనే ఉండండి, షుగర్ అనేది కరిగేంత వరకు కూడా. ఇలా షుగర్ పూర్తిగా కరిగిపోయి లైట్గా ఉడికిపట్టిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు కూడా వెనిగర్ యాడ్ చేసుకోండి. వెనిగర్ వేసిన తర్వాత పూర్తిగా కలుపుకుంటూనే ఉండాలండి, అసలు ఆగకూడదు, లేదు అంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా టైం అనేది పడుతుంది ఈ సాస్ అనేది కొంచెం థిక్నెస్ రావడానికి. మీకు tomato sauce ఇంకా థిక్గా కావాలి, ఇంకా మంచి కలర్ కావాలనుకుంటే కనుక టమాటాలు ఉడకబెడతాం కదా, ఉడకబెట్టేటప్పుడే అందులో కుక్కర్లో ఒక నాలుగు నుంచి ఐదు బీట్రూట్ ముక్కల్ని వేసుకుంటే tomato sauce ఇంకా రెడ్గా వస్తుంది. మీకు ఇది థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు కొంచెం ఒక ప్లేట్లోకి వేసేసుకుని ప్లేట్ని కొంచెం క్రాస్గా పెడితే tomato sauce అనేది అస్సలు కదలకుండా అలా స్టిక్ అయి ఉండాలి. అలా అయితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. పది నుంచి పన్నెండు నిమిషాల టైం అనేది ఖచ్చితంగా పడుతుందండి, అప్పుడు మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ జార్లోకి తీసేసుకుంటే వన్ టు టూ మంత్స్ అనేది ఖచ్చితంగా స్టోర్ అనేది ఉంటుందండి, పాడవకుండా బాగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఇలానే హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మన పిల్లలకి హెల్తీ ఫుడ్నే మనం ఇవ్వచ్చు. సో తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్ ద్వారా ఈ రూబీ సిస్టర్స్కి చెప్పడం మటుకి మర్చిపోకండి. Thanks for watching. Subscribe to our channel Ruby Sisters.